అరే రెండేళ్ళకోసారి జాతరటో వేడుక దాసిగా మెత్తిన శివసత్తులాటలాటో సింధులాట. అరే ఆడుకోండి ఆడుకోండి అమ్మలారా, ఆడుకోరే తల్లి బిడ్డలారా, ఆడుకోండి ఆడుకోండి అమ్మలారా, ఆడుకోరే తల్లి బిడ్డలారా. రావే రావే సమ్మక్కో సారక్క, ఈ రాజము గొల్తురే సమ్మక్కో సారక్క.
కిందికి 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 కొట్టు. కొంచెం ముందుకు బావ, ముందుకు ముందుకు. వీడియో ఫోటో కొట్టు.
దగ్గర ఉండడం జరిగింది. మరి పెద్ద ఎత్తున కూడా ఒక లక్ష మంది ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. మరి భక్తి నిష్ఠలతోటి మరి నిలవేలిపోయినటువంటి సమ్మక్కను సారక్కను మరి నిలువెత్తు బంగారంతో ఆ బెల్లంతో కొలుచుకోవడం జరిగింది. చూడొచ్చు ఇప్పుడు మరి ఇక్కడ శానిటేషన్ కూడా చర్యలు కూడా చాలా బాగా అంటే మొత్తం అంతా క్లీన్ చేయడం జరుగుతుంది. ఇవాళ మళ్ళా అంటే వనం నుంచి జనంలోకి రావడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఆ జనం నుండి మళ్ళీ ఈరోజు వనంలోకి వెళ్ళిపోతుంది. అంటే ఒక 4 రోజులు జరిగే పండుగ ఇది. ముఖ్యంగా మన తెలంగాణలో పెద్ద ఎత్తున జరిగే పండుగ. మనం మరి నిజంగా మేడారంలో చూస్తూనే ఉన్నాం. అంటే కోట్లాది ప్రజలు మనకు అక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మేడారంలో ఏ విధంగానైతే ఉంటుందో మనం ఇక్కడ జంపన్నను చూడొచ్చు. మరి సారలమ్మను చూడొచ్చు ఇక్కడ మనం. సారలమ్మ, తర్వాత సమ్మక్క, తర్వాత ఇది పగిడిగిద్ద రాజును కూడా చూడొచ్చు మనం ఇక్కడ.